ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచనలు కొన్ని నవగ్రహ నక్షత్ర హోమాల పరిహారాల భాగంగా ఈ నెలలో పదిహేడో తారీఖు శని త్రయోదశి, ఆ రోజు అతి శక్తివంతమైన లక్ష్మీ హృదయం హోమం జరుగుతుంది. నవగ్రహ నక్షత్ర హోమాల పరిహార భాగంగా సంవత్సర దీక్షలో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో మీ అందరికీ సకల శ్రేయస్సులు కలగాలి, మహాలక్ష్మి వారి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ప్రత్యేక హోమంగా శ్రావణ మాసం సందర్భంగా లక్ష్మీ హృదయం హోమం జరుగుతుంది. దీనిలో కొత్త వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. వీటి కోసం వివరాలని కూడా రాశి ఫలితాలు ఏకొక వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే శ్రావణ శ్రావణ పౌర్ణమి రక్షాబంధన మహోత్సవం వాటికి సంబంధించి కూడా రక్షాబంధన ధారణ ఎలా చేయాలి అవన్నీ వివరాలు అందజేస్తాను, చూడండి. వ్యక్తిగత జాతక పరిశీలన కోసం స్క్రీన్లో ఉన్న నెంబర్కు ఫోన్ చేయవచ్చు. జాతకం లేని వారు టారో రీడింగ్ ద్వారా తెలుసుకోవడం కోసం వ్యక్తిగతంగా కలవలసి ఉంటుంది, గమనించండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీస్తాను. టూ ఆఫ్ కప్స్ కార్డు తీస్తాను. ఫైవ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. కొన్ని సందర్భాల్లో నిరుత్సాహంగా ఉన్నప్పుడు కూడా లేని ఉత్సాహాన్ని తెచ్చుకొని కార్యసిద్ధి సాధించే ప్రయత్నం చేస్తారు. సహాయ సహకారాలు తీసుకుంటారు. కాలానికి అవసరమైతే తల వంచి జీవితాన్ని సఫలం చేసుకునే ప్రయత్నం చేస్తారు. శక్తికి మించిన పనులు చేస్తారు. ఉన్నదంటూ తృప్తిపడి లేనిది విచారించకుండా ఉన్నదాన్ని తృప్తిపడి ముందు కాలం ముందు సాగించే ప్రయత్నం చేస్తారు. అందులో విజయం సాధిస్తారు. ఆర్థికమైన బలం కలుగుతుంది కొంతవరకు. మధ్యలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు చికాకులు ఉన్నప్పటికీ కూడా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మార్పులు, కొత్త మార్గాల ధన సంపాదన ఇవన్నీ కూడా సాధ్యపడతాయి. సహకారం తీసుకుంటారు, సహాయాలు తీసుకుంటారు. అలాగే మీరు సహాయం చేస్తారు కూడా. కాలం కలిసి వచ్చే కాలమే, అనుకూలమైన కాలమే, పర్వాలేదు. ఆర్థికంగా భవిష్యత్తులో ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ చేసే ప్రయత్నాలు చేస్తారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past death, death card మీ కార్డు తీసుకోవాలి. Four of pentacles, present, three of wands, future, knight of pentacles. బాగుంది. మీ పాస్ట్లో ఒక ముఖ్యమైన విషయంలో ఉన్న బ్లాక్ తొలగిపోయి లైఫ్ కొంచెం క్లియర్గా పిక్చర్ వచ్చి మనం ఇలా చేయాలి, ఈ రకంగా ఉండాలి అనేటువంటి ఒక స్పష్టమైన అవగాహన పొందినటువంటి స్థితి.
ప్రస్తుతంకి వస్తే శుభవార్తలు వింటారు. కాలం నెమ్మది కలిసి వస్తూ ఉంటుంది. పనులు వేగవంతం అవుతాయి. చాలా కాలం ఎదురు చూసిన సమాచారాలు వింటారు. ముఖ్యమైన మంచి వార్తలు వింటారు. జీవనంలో ఏం చేస్తే లైఫ్ డెవలప్ అవుతుంది, ఏం చేస్తే జీవితం సుఖవంతంగా ఉంటుందో అవన్నీ చేసే ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. అనుకూలమైన కాలమే. ఫ్యూచర్ కార్డులో కూడా నైట్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. స్థిరమైన ఆదాయ మార్గాలు వెతుక్కుంటారు. వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి సాధిస్తారు. జీవితంలో స్థిరమైన సంపాదన కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. చేసి కాలాన్ని తలవంచి జీవితాన్ని సఫలం చేసుకుంటారు. బాగుంటుంది. వాస్తవంలోకి వస్తారు. వాస్తవాలు తెలుసుకుంటారు. వాస్తవాన్ని అంగీకరిస్తారు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా త్రీ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా మీరు విహారయాత్రలు కానీ, తీర్థయాత్రలు కానీ, బంధుమిత్రులు రాకపోకలు, గెట్ టుగెదర్లు ఉంటాయి. అనుకూల కాలం చాలా బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. తీర్థయాత్రలు కానీ గెట్ టుగెదర్ అన్నీ ఉంటాయి. చాలా అనుకూలమైన కాలం, పండుగ వాతావరణం ఉంటుంది. సామాజికంగా ఒక ముఖ్యమైన మనిషిని దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఘర్షణ పడతారా, వాళ్ళు వేరే ఊరు వెళ్ళిపోతారా, లేకపోతే కొంచెం వయసు రీత్యా ఏదైనా కానీ కాలం ధర్మం చేసే అవకాశం ఉంటుందా? ఇలాంటి వాటి మూలంగా కొంచెం మానసికంగా కొంచెం బలహీనపడేటువంటి ఇబ్బందులు జరిగే అవకాశం సామాజికంగా ఉంది. కొంతమంది కొన్ని విషయాల్లో కొంత అవమానానికి గురయ్యే అవకాశం ఉంటుంది. నలుగురిలో అనకూడని మాటలు, పడకూడని మాటలు పడవలసి రావడం, మనం తప్పున్నా లేకపోయినప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో మాటలు పడాల్సి వస్తుంది. కొంచెం మౌనంగా పోవాల్సిన కాలం కొన్ని విషయాల్లో, ముఖ్యంగా పంతొమ్మిది ఇరవై తారీఖుల్లో మౌనంగా ఉండండి. అనవసరం వాదనలో పెట్టుకోవద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? మూన్ కొంత పరిస్థితుల్లో కొంచెం చికాకులు ఉంటాయి. మీకు పంతొమ్మిది తారీఖు చెప్పాను కదా, ఇక్కడ సామాజికంగా ఉద్యోగస్తులు కూడా కనబడుతుంది. పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఉంటాయి. కొంతమంది ఉద్యోగ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. లేదా ఏదైనా మీకు పెర్ఫార్మెన్స్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ ఇలాంటివి ఏమైనా పెట్టి మిమ్మల్ని కొంత ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం, ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. వేరే వాళ్ళతో మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోవద్దు. వేరే వాళ్ళు ఎవరిని కూడా వాళ్ళు అలాగన్నారు ఇలాగన్నారు కంప్లైంట్ ఇచ్చి ఇలాంటి పనులు ఏమి చేయడానికి మీకు అనుకూలమైన కాలం కాదు. ఉద్యోగస్తుడి కాలం వ్యతిరేకంగా ఉండదు. కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ పెద్దగా ప్రయత్నం చేయరు. ముఖ్యంగా ఆడవాళ్ళు మెటర్నిటీ లీవ్లో ఉండి అయిన తర్వాత రీజాయినింగ్ అయ్యి జాబ్ మానేసిన వాళ్ళు వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి జాబు వెంటనే దొరికే అవకాశం తక్కువ. ఏమైనా ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం ఉండి ప్రయత్నం చేస్తున్నా ఉద్యోగం లేకపోయినా కానీ ఉద్యోగం వచ్చే అవకాశం కొంత తక్కువే అని చెప్పి చెప్పాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ హ్యాండ్స్ పర్వాలేదు. ఏం చేయాలో ఎలా చేయాలో తెలుసు, కానీ చిన్న బ్లాక్ ఏదో ఉంటుంది. ఆ బ్లాక్ ఎలా తీసుకోవాలి అర్థం కాదు. చిన్న అడ్డంకి ఉంటుంది. ఆ అడ్డంకి మీద నిర్లక్ష్యంగా వదిలేయడం మూలంగా అది మీ పని అవ్వకుండా ఆపేస్తూ ఉంటుంది. అందువల్ల ఆ అడ్డంకులు తొలగించుకోండి, ఇబ్బందులు గమనించుకోండి, మీకు ఇబ్బంది లేకుండా కాలం సాగుతుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థికంగా మీకు సరిపడిన డబ్బు వస్తుంది. లైఫ్ ఎంజాయ్ చేయడానికి సరిపడిన డబ్బు వస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Five of wands. ఆరోగ్యపరమైన చిక్కులు ఏమి ఉండవు, కానీ కొంత మానసిక ఒత్తిడి, అందరూ సలహాలు ఇచ్చేస్తుంటే ఎవరు చెప్పింది వినాలో ఏం చేయాలో అర్థం కాక కొంత కొట్టుమిట్టాడుతూ ఉంటారు. పెద్ద పట్టించుకోవద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Four of swords. మీకు కొన్ని రకాల సమస్యలు వస్తాయి. ఏ సమస్య వస్తుంది, ఏ రకమైన సమస్య వస్తుంది మీకు తెలుస్తూ ఉంటుంది, అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ మీ సామాజికంగా త్రీ ఆఫ్ సోర్డ్స్ చెప్పాను కదా, ఎవరితో విరోధం రాబోతోంది, ఎవరితో ఇబ్బంది రాకపోతే మీకు తెలుసుకుంటారు. తెలుసుకుని వచ్చిన ఇబ్బంది ఎదుర్కోవడం సర్వసన్నద్ధంగా మీరు ఉంటారు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఏముండదు, భయం ఏం పడక్కర్లేదు. ఇబ్బంది వచ్చినా కానీ మీరు తట్టుకుని నిలబడతారు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Six of pentacles. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Seven of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Nine of pentacles. భా ఆడవాళ్ళు మగవాళ్ళు ఇద్దరికి కూడా సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది. మీకు రావాల్సింది పక్క వాళ్ళు పట్టుకుపోతూ ఉంటారు. మీరేమీ చేయలేరు, ఏమీ అనలేరు. మౌనంగా ఉండడం తప్ప మీరు చేయగలిగిందంటూ ఏది ఉండదు. పక్క వాళ్ళు మీ మీ అవకాశాలని, మీకు వచ్చే ఆపర్చునిటీని వాళ్ళు తీసేసుకుంటూ ఉంటే, బెనిఫిట్ని వాళ్ళు పట్టుకుపోతుంటే మౌనంగా ఉండడం తప్ప ఏమీ చేయలేరు. ఓ టీంలో మీరు జాబ్ చేస్తున్నారు, సీనియర్ మంచి జాబ్ చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. మీ రిపోర్టింగ్ మేనేజర్గా క్రెడిట్ ఎంత వస్తుంది మీకు రాదు. అన్నీ నేనే చేశాను, నేనే కరెక్షన్ చేసుకున్నా అని చెప్పుకుంటూ ఉంటే మీరు ఏమీ చేయలేరు, ఏమీ అనలేరు. ఈ రకమైన స్థితి ఉంటుంది. తట్టుకోవాలి, సమాజంలో సహనంతో ఉండాలి, అవకాశం కోసం ఎదురు చూడాలి. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బ్రహ్మాండంగా ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు తొలగించుకుంటారు, చాలా బాగుంటుంది. సంతానపరంగా కొన్ని చిక్కులు ఎదుర్కొంటారు. ఇక్కడ త్రీ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా, ఇదేంటంటే సామాజికంగా అన్నప్పుడు ఇక్కడ మీకు ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఎవరికైనా పెళ్లి సంబంధం క్యాన్సిల్ అవ్వడం ఇలాంటిదైనా అవకాశం ఉంటుంది. అంటే పిల్లలకు సంబంధించి సెటిల్ అయిన మ్యాచ్ క్యాన్సిల్ అయ్యే అవకాశం కానీ, ముహూర్తం పోస్ట్ పోన్ అవ్వడం కానీ, ఈ రకమైన ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఒకేసారి అబ్బాయికి ఎంఎస్ సీట్ వచ్చింది, లేదా మంచి జాబ్ వచ్చింది, అమెరికా ఎక్కడో జాబ్ వెళ్ళిపోవాలి. ఒక మీరు ఆగస్టులో అక్టోబర్లో పెళ్లి ముహూర్తం పెట్టారు, వెళ్ళాక ఆరు నెలలకు రావడం వీలు కాదు, కంపల్సరీ ముహూర్తం పోస్ట్ పోన్ చేసుకోవాల్సిందే, లేదా ప్రీ పోన్ చేసుకోవాలి. టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందువల్ల ఈ రకంగా సంతానానికి సంబంధించి కొన్ని డిసప్పాయింట్మెంట్స్ ఉంటాయి. అందరూ స్త్రీ సంతానానికి సంబంధించి కొన్ని డిసప్పాయింట్మెంట్ ఎక్కువ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా క్యాలిక్యులేట్గా ప్లాన్ చేసుకోండి. విద్యార్థులకి పిల్లలకి ఎటువంటి సమస్యలు బ్రహ్మాండంగా ఉంటారు, ఏమి ఇబ్బందులు ఏమీ లేవు. నక్షత్రాల వారిగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్ చెప్తాను. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్ చెప్తాను. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of swords. Mrigashira వాళ్ళకి పర్వాలేదు, బాగానే ఉంటుంది, దేనికి లోటు ఉండదు. కానీ మీకు ఏం కావాలి, మీ రిక్వైర్మెంట్ ఏంటి, మీరు ఏం కోరుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు విషయాన్ని మీ మనసులో మాటని బయటికి చెప్పాలి. చెప్పకపోతే ఎవరికి తెలియదు కదా. మీ యొక్క విద్యని విజ్ఞానం తెలియని ప్రదర్శించే సమయం వస్తుంది. వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోండి, లేకపోతే మంచి అవకాశాలు కోల్పోతారు. ఇది మీకు ముఖ్యమైన సూచన. తెలిసింది ఎస్ నాకు తెలిసింది చెప్పండి, తెలియంది తెలుసుకునే ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియదని చెప్పదు. నేను తెలుసుకుంటాను, తెలుసుకునే ప్రయత్నం చేస్తాను, వెళ్ళారు నేను చెప్పాలి తప్ప I don't know అన్నమాట వాడకూడదు. ఆరుద్ర వాళ్ళకి పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది. మీరు చేసే పనుల్లో మీకే క్లారిటీ ఉండదు. ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎవరిని దూరం పెట్టుకున్నారు, ఎవరిని దగ్గర చేసుకుంటున్నారు, ఎవరి కోసం మీరు టైం స్పెండ్ చేస్తున్నారు, కొంత చికాకుగా ఉంటుంది. కాలం డబ్బు వ్యర్థమవుతూ ఉంటాయి. ముఖ్యంగా పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో అనవసర విషయాలు దేంట్లో తలదోచకుండా ఉంటే మంచిది. పునర్వసు వాళ్ళు బాగుంటుంది. లైఫ్లో గుడ్ ఆర్ బ్యాడ్ అని రిపీట్ అవుతూ ఉంటుంది. ఈ ఆర్ద్ర పునర్వసు ఈ రెండు నక్షత్రాల వాళ్ళకి కూడా ఈ సామాజిక సంబంధాల్లో చిక్కులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే సంతానానికి సంబంధించి కూడా ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది మనకి. సంతానపరమైన చిక్కులు చికాకులు ఏర్పడే అవకాశం వీళ్ళిద్దరికీ, ఆరుద్ర వాళ్ళకి పునర్వసు వాళ్ళకి ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ తొందరపడకండి. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సిక్స్ ఆఫ్ కప్స్ ఇంకో కార్డు తీసుకుందాం. Ace of cups. మీరు మహాలక్ష్మి మంత్రం హోమం చేయించుకోండి. మహాలక్ష్మి మంత్రం ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమః. లేదు దశమహావిద్యల్లో కమలాత్మిక మంత్రం హోమం కానీ జపం కానీ చేసుకోండి. లక్ష్మీ కవచం చదువుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్ ఓం నమో భగవతే రుద్రాయ హోమం చేసుకోండి, జపం చేసుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్. పౌర్ణమి నాడు ఒక ఇరవై ఏడు నిమ్మకాయలు ఇరవై ఏడు పసుపు కొమ్ములు తీసుకోండి. ప్రాయశ్చిత్త విధిది. ఒక నిమ్మకాయ ఒక పసుపు కొమ్ము చేతితో పట్టుకుని ఇరవై ఏడు సార్లు ఓం నమో నారాయణ అని చెట్టు ప్రదక్షిణ చేయాలి. రావి చెట్టుకి చెట్టును ముట్టుకోకూడదు. చెట్టు మొదలు నిమ్మకాయ పసుపు కొమ్ము వేసేయాలి. అలా ఇరవై ఏడు సార్లు చేయాలి. ఇరవై ఏడు నిమ్మకాయలు ఇరవై ఏడు పసుపు కొమ్ములు చేసి ఓ చెంబుతో నీళ్లు తీసుకుని ప్రదక్షిణం చేసి చెట్టుకి ఓం నమో నారాయణ చెప్తూ మీరు చేసిన పాపాలు దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ విడిచిపెట్టేస్తున్నాను అని చెప్పి చెట్టు దగ్గర నీళ్లు పోసేసిన తర్వాత ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ ఈ మంత్రాన్ని జపం చేసుకుంటే బాగుంటుంది మీకు. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది, కార్యసిద్ధి ఉంటుంది. మధ్యలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉంటాయి, ఉన్నప్పటికి కూడా ఓవరాల్గా మీ బాగానే ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకోండి. మనం ఈ పదిహేడు తారీఖున ఈ devaprasna కార్యాలయం జరిగే పరిహార హోమాలన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ చేస్తాం. యూట్యూబ్లో చూడండి. శుభం భూయాత్.